హాయ్ టెక్ న్యూస్ ప్రేమికులారా, ఈరోజు టాప్ 5 టెక్ న్యూస్ తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసరికి Google Cloud నుంచి. Google Cloud టెక్ భారత్లో భారీ ప్రాజెక్ట్. Google Cloud ఇండియా విశాఖపట్నంలో భారతదేశపు మొట్టమొదటి AI సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభించింది. నెక్స్ట్ వచ్చేసరికి Foxconn నుంచి. Foxconn భారీ పెట్టుబడులు, ఉద్యోగాలు పుష్కలంగా. Foxconn 1500 కోట్లతో తమిళనాడులో కొత్త ఫ్యాక్టరీ, 14,000 ఉద్యోగాలు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇండియా నుంచి iPhone ఎగుమతులు రికార్డు స్థాయికి చేరాయి. iPhone ఎగుమతులు 75% పెరుగుదల. Made in India, India global market వెళ్ళబోతోంది. Next వచ్చేసరికి టెక్ కంపెనీల్లో 1.8 లక్షల ఉద్యోగాలు తొలగింపు. 2025లో ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా భారీ ఉద్యోగాలు కోల్పోయారు. టెక్ ఇండస్ట్రీ షాక్లో. నెక్స్ట్ వచ్చేసరికి Anthropic నుంచి. Anthropic సంస్థలో భారీ ఎంట్రీ, భారత్లోకి ఎంట్రీ. అమెరికా AI company Anthropic బెంగళూరులో 2026లో కార్యాలయం ప్రారంభించనుంది. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం లైక్ అండ్ ఫాలో అవ్వండి.